దశాబ్దాల పసుపు రైతుల కల నెరవేరింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు ఏర్పాటు చేసింది. తాజాగా బోర్డు కేంద్ర కార్యాలయాన్ని కూడా నిజామాబాద్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించనున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు పూర్తి చేశారు. అమిత్ షా పర్యటన నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. అమిత్ షా పసుపు బోర్డు కార్యాలయంతో పాటు దివంగత నేత మాజీ పీసీసీ డిఎస్ విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం నగరంలోని పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన కిసాన్ మహాసభలో పాల్గొననున్నారు. ఇక ఎంపీ అరవింద్తో పాటు బండి సంజయ్, ఈటల రాజేందర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. నిజామాబాద్ జిల్లా పసుపు పంటకు పెట్టింది పేరు. ఆర్మూరు, బాల్కొండ నియోజకవర్గాల్లో రైతులు అధిక శాతం పసుపును పండిస్తారు. ఇక్కడ పండించిన పసుపుకు అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు ఉంది. కేవలం నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ప్రతి ఏటా 30,000 ఎకరాల్లో రైతు పసుపు సాగు చేస్తుంటారు. పసుపుకు భారీ డిమాండ్ ఉన్నప్పటికీ మద్దతు ధర లభించకపోవడంతో రైతులు 4 దశాబ్దాలుగా పోరాటాలు చేస్తూ వస్తున్నారు. పసుపు బోర్డు ఏర్పాటుతోనే సమస్యకు పరిష్కారం లభిస్తుందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో 2019లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ఎంపీ అరవింద్ పసుపు బోర్డు ఏర్పాటే ప్రధాన ప్రచార అస్త్రంగా ఎంచుకున్నారు. అప్పట్లో పసుపు బోర్డు ఏర్పాటు చేయిస్తానని బాండ్ రాసిచ్చారు. మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల ముందు కేంద్ర పసుపు బోర్డు ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. ఇచ్చిన మాట ప్రకారం ఇటీవల పసుపు బోర్డు ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే బోర్డు ప్రధాన కార్యాలయం ఏర్పాటు విషయంలో స్పష్టత లేక రైతులు మళ్లీ అయోమయానికి గురయ్యారు. తాజాగా పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్లో ప్రారంభిస్తామని ప్రకటించారు. పసుపు బోర్డు చైర్మన్గా ఆర్మూరు వాసి పల్లె గంగారెడ్డిని నియమించారు. పసుపు బోర్డు కార్యాలయం ఎక్కడ ఏర్పాటు చేయాలనే విషయంలో ఎంపీ అరవింద్ రాష్ట్ర ప్రభుత్వానికి కార్యాలయం కోసం అభ్యర్థించాడు. ఆయన కోరినట్లు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పసుపు బోర్డు ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు తర్వాత నిరుపయోగంగా మారింది. ఎమ్మెల్యే భూపతి రెడ్డి క్యాంపు కార్యాలయాన్ని వినియోగించేందుకు విముఖత వ్యక్తం చూపి అందులో అడుగు కూడా పెట్టలేదు. ఈ కార్యాలయాన్ని పసుపు బోర్డుకు ఇచ్చేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది.
మధ్యాహ్నం 1 గంటకు భారత మరియు సహకార శాఖ మంత్రి గౌరవనీయులు అమిత్ షా గారు నిజామాబాద్ రావడం జరుగుతుంది. 1 గంటకు నిజామాబాద్ రాగానే నేరుగా పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం ప్రారంభోత్సవానికి రావడం జరుగుతుంది. పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభోత్సవం తర్వాత ఇక్కడ రైతులతో సమావేశమై ఒక 30 నిమిషాల కార్యక్రమం ఇక్కడ ముగించుకొని ఇక్కడ అఫీషియల్స్ అండ్ ఫార్మర్స్ మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారు. అందరితో సమావేశమై ఇంటరాక్షన్ అయ్యి ఇక్కడ నుంచి నేరుగా గౌరవనీయులు డి శ్రీనివాస్ గారి విగ్రహావిష్కరణకు వెళ్తారు. ఇక్కడ విగ్రహావిష్కరణ పూర్తయిన వెంటనే మన పాలిటెక్నిక్ గ్రౌండ్ లో జరిగేటటువంటి భారీ బహిరంగ సభకు రైతు మహాసమ్మేళనానికి వచ్చి ఆ రైతు మహాసమ్మేళనంలో పాల్గొని రైతులు స్వచ్ఛందంగా చాలా మంది వాళ్ళు సంఘాల వారీగా కూడా ఇంకా మా 3-3.5 దశాబ్దాల కల నెరవేరింది. నెరవేరినటువంటి కళని సాకారం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, నెరవేర్చినటువంటి ఇక్కడ స్థానిక పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారికి కృతజ్ఞతగా, రాష్ట్ర బీజేపీకి అదేవిధంగా కేంద్ర బీజేపీకి కృతజ్ఞతగా అందరం కూడా తరలి వస్తామని చెప్పేసి రైతులు రావడం జరుగుతుంది. రేపు జరిగేటటువంటి బహిరంగ సభ చారిత్రాత్మకంగా జరుగుతుంది. పసుపు రైతులు పెద్ద ఎత్తున తరలి వస్తే పసుపు రైతులకు పసుపు బోర్డు విషయంలో ఏ రకమైనటువంటి ఆకాంక్ష ఉన్నది, ఏ రకంగా పసుపుని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఉందని చెప్పేసి భారత హోంమంత్రి గారు కూడా గుర్తించడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ పసుపు బోర్డు ఇచ్చినటువంటి భారత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. రేపు మధ్యాహ్నం 1